అధిక రక్తపోటును హైపర్ టెన్షన్ అని పిలుస్తారు. ఇది నిశ్శబ్దంగా చంపేస్తుంది. ఎందుకంటే దాని లక్షణాలు చాలా సాధారణం ఉంటాయి. అందుకే చాలా మంది వారిని విస్మరిస్తారు. ఈ లక్షణాలను ముందుగానే గుర్తించడం వల్ల ఉపశమనం లభిస్తుంది. అధిక రక్తపోటు లక్షణాలు రాత్రిపూట నిద్రపోతున్నప్పుడు ఎక్కువగా కనిపిస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. అధిక రక్తపోటుకు సంబంధించి రాత్రిపూట కనిపించే లక్షణాలు ఏంటి, సంకేతాల గురించి నిపుణులు ఏం చెబుతున్నారు అనే వివరాలను ఈ కథనంలో తెలుసుకుందాం. హైపర్ టెన్షన్ రాత్రిపూట కనిపించే లక్షణాలు ఏంటంటే, ఫ్యాన్ లేదా ఎయిర్ కండిషనర్ ఆన్లో ఉంచి కూడా మీరు నిద్రపోతున్నప్పుడు చెమటలు పడుతుండడం ప్రమాదకరం. రాత్రిపూట చెమటలు పట్టడం అధిక రక్తపోటుకు సంకేతం కావచ్చు. మీరు రాత్రిపూట ఎక్కువసేపు చెమటలు పడుతుంటే దానిని విస్మరించవద్దు. రాత్రి నిద్రపోతున్నప్పుడు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అధిక రక్తపోటుకు సంకేతం కావచ్చు. నిద్రపోతున్నప్పుడు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిని విస్మరించకూడదు. మీరు ఈ లక్షణాలను గమనించినట్లయితే వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. రాత్రిపూట తరచుగా మూత్ర విసర్జన చేస్తుంటే దానిని నిర్లక్ష్యం చేయవద్దు. రాత్రిపూట తరచుగా మూత్ర విసర్జన చేయడం అధిక రక్తపోటు లేదా మధుమేహానికి సంకేతం కావచ్చు. వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. విశ్రాంతి తీసుకున్న తర్వాత, మంచి నిద్ర తర్వాత కూడా, లేదా రాత్రి పడుకున్న తర్వాత కూడా మీరు అలసిపోయినట్లు అనిపిస్తే అది అధిక రక్తపోటు సంకేతం కావచ్చు. మీరు దీర్ఘకాలిక అలసటను అనుభవిస్తే వెంటనే వైద్యులను సంప్రదించి చికిత్స పొందండి. వీటితో పాటు తీవ్రమైన తలనొప్పి, శ్వాస ఆడకపోవడం, ముక్కు నుండి రక్తం కారడం, తల తిరగడం, అస్పష్టమైన దృష్టి, ఛాతి నొప్పి లేదా తిమ్మిరి ఇవన్నీ కూడా అధిక రక్తపోటు సమయంలో కనిపిస్తాయని పేర్కొంటున్నారు. ఇలాంటి సమయంలో వైద్యులను సంప్రదించడం మరవకూడదు.